Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీలోనే మాజీ ఎమ్మెల్యే ఉన్నారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు వాణిజ్య ప్రకటనల ద్వారా తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఇందులో భాగంగా అన్నమయ్య జిల్లా రాజంపేట మాజీ ఎమ్మెల్యే meda mallikarjuna reddy కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రకటన ఇవ్వడం విశేషం. ఈ దఫా ఎన్నికలలో మేడా మల్లికార్జునరెడ్డికి రాజంపేట ఎమ్మెల్యే టికెట్ దక్కలేదు. మేడా స్థానంలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. meda mallikarjuna reddy సోదరుడు రఘునాథ్ రెడ్డికి రాజ్యసభ పదవి ఇచ్చారు. అందుకే మల్లికార్జున రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని వైసీపీ వర్గాలు అప్పట్లో చెప్పాయి. అయితే తనకు టికెట్ దక్కకపోవడంతో meda mallikarjuna reddy మనస్తాపం చెందారు. ఎన్నికలలో వైసీపీకి అనుకూలంగా పనిచేయలేదు, తన మద్దతుదారుల్ని టీడీపీలో చేర్పించారని ప్రచారం జరిగింది. కూటమి అధికారంలోకి రావడంతో ఆయన టీడీపీలో చేరతారనే ప్రచారం కూడా విస్తృతంగా సాగింది. అయితే రాజకీయంగా మల్లికార్జున రెడ్డి కొంతకాలంగా మౌనంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో జగన్ పుట్టినరోజు సందర్భంగా రాజ్యసభ సభ్యుడు రఘునాథ్ రెడ్డి ఇచ్చిన వాణిజ్య ప్రకటనలో మల్లికార్జున రెడ్డి కూడా ప్రత్యేకంగా కనిపించడం విశేషం. దీంతో మల్లికార్జున రెడ్డి ఇంకా వైసీపీలోనే ఉన్నారా అని అన్నమయ్య జిల్లాలో జనం గుసగుసలాడుకుంటున్నారు.